శ్రీమాత్రే నమః. వదనస్మరమాంగళ్య గృహతోరణ చిల్లిక అనేటువంటి అర్థాన్ని మనం తెలుసుకుంటున్నాం ఇప్పుడు. వదనం అంటే ముఖం, స్మరః అంటే మన్మథుడు. వదనస్మర మాంగళ్య, మాంగళ్యం అంటే శుభము, శుభప్రదము, మంగళప్రదం అని అర్థం. అమ్మవారి యొక్క ముఖం అనే ఎలా ఉందంటే ఇది అన్ని యొక్క కామనలకు ఇదే ఆధారభూతం. గృహతోరణ చిల్లిక అంటే ఒక ఇంటికి గనక మామిడి తోరణాలు కడితే ఎట్లా ఉంటుందో, చిల్లిక అంటే తోరణం, తోరణం అంటే చెబుతున్నారు గృహతోరణ చిల్లిక. అమ్మవారి యొక్క ఈ యొక్క కనుబొమలు ఎలా ఉన్నాయండి అంటే మన్మథుణ్ణి ఆహ్వానం చేయడానికి ఇంటి ముందు ఉండేటువంటి తోరణం వలె ఉన్నాయట ఈ యొక్క కనుబొమలు అమ్మవారి. వదన స్మరమాంగళ్య గృహతోరణ చిల్లిక, అమ్మవారి యొక్క ముఖం ఆ రకంగా అత్యంత శోభాయమానంగా, అంతకంటే శోభస్కరం ఇంకోటి లేదట. అటువంటి ప్రకారంగా అమ్మవారి యొక్క కనుబొమలు అలా ఉన్నాయని చెప్పి చెబుతున్నారు ఇక్కడ. వక్త్రలక్ష్మీ పరీవాహ చలన్ మీనాభలోచన అనేటువంటి నామాలు మనం చూస్తున్నాం. వక్త్రము అంటే ముఖం. అమ్మవారి ముఖం చూశారు ఎట్లుందో, అట్లా ప్రసన్నంగా ఉండాలట ముఖం అంటే. వక్త్ర లక్ష్మి, లక్ష్మి అంటే లక్ష్మీ అమ్మవారు కాదు, లక్ష్మి అంటే శోభ అనర్థం, కాంతి అనర్థం, వెలుగు అనర్థం, జ్ఞానము అనర్థం. కాబట్టి వక్త్రలక్ష్మీ పరీవాహ చలత్ మీనాభలోచన, మీనం అంటే చేప. అమ్మవారి యొక్క ముఖ సౌందర్యంలో ఆ రెండు నేత్రములు ఎలా ఉన్నాయండి అంటే స్వచ్ఛమైనటువంటి జలాశయంలో చేపలు గనక కదిలితే ఎట్లుంటుందో అట్లా ఉన్నాయట. అంటే వక్త్రలక్ష్మి పరీవాహ చలన్ మీనాభలోచన, ఆ మీనములు ఎట్లయితే కదులుతుంటాయో ఆ ఒక్కోసారి చేపలు కదలకుండా అక్కడే ఉంటాయట నీళ్ళలో. ఆ దృశ్యం చాలా రామణీయంగా ఉంటుంది.
అటువంటి ప్రకారంగా అమ్మవారి యొక్క నేత్రములు ఎలా ఉన్నాయండి అంటే కదలకుండా మరియు కదులుతున్నటువంటి ఏ చేపలుంటాయో ఆ రకంగా అమ్మవారి యొక్క నేత్రములు ఉన్నాయి. అందుకే అమ్మవారికి మీనాక్షి అని పేరు ఒకటి. మీనములంటే చేపలు. ఆ యొక్క నీళ్లలో నీలము లాంటి ఆ యొక్క వర్ణములో ఉన్నటువంటి చేపలు ఎంత అందంగా ఆనందాన్ని కలిగిస్తాయో అదే ప్రకారంగా అమ్మవారి యొక్క నేత్రములు అలా ఉన్నాయని చెప్తున్నారు ఇక్కడ. వక్త్రలక్ష్మీపరీవాహ చలన్మీనాభలోచనా.